ఎరా గంజయ్ కామరాజు, బాగున్నావా? నువ్వు బాగుంటావులే. పక్కనోళ్ళు సంకనాగిపోయినా, పక్కనోళ్ళు ఒంటరిగా అయిపోయినా, అనాథలు అయిపోయినా, నీ కడుపుకి నీ కుటుంబం, నీ పెళ్ళాము, నీ బిడ్డలు, <clears throat> నువ్వు నీ పీతి కడుపుకి పెంట తిన్నట్టు తిని వాళ్ళని చూస్తానే కూడా తింటా ఉంటావంటే నీ అంత క్రూరాత్ముడు, క్రూరుడు, నీచుడు, నికృష్టుడు ఈ లోకంలో ఇంకోడు ఉండడురా. ఆ అనాథ బిడ్డల్ని నువ్వేమో నీ బిడ్డలకి బంగారు కొనుక్కుంటూ ఫంక్షన్లు చేసుకుంటూ, నీకేమో భార్య ఎప్పుడు పక్కన ఉండాలి, నిన్ను నమ్ముకున్న వాళ్ళ మోగులను వదిలిపోనగాలి, ఒంటరిగా బతకాలి, నీ దగ్గర అడక్క తినాలి, నీ చిల్లర డబ్బుల కోసం ఇల్లు ఊరూరు తిరగాలి నీకోసం. ఆ బిడ్డల్ని చూస్తూ, ఆ ఒంటరి మహిళని చూస్తూ నీ కడుపు కుక్క కడుప, పంది కడుప, ఎంత నీచాతి నీచుడు అంటే నువ్వు. ఎరా గంజయ్ కామరాజు కాట్రాజు, ఇదో బతుకంట్రా? ఈ విధంగా నీలాగే ఎవడన్నా బతుకుతున్నాడా? సిగ్గు శరం ఏనం మానం వదిలేసి శని ఆదివారాలు చెప్పు చెప్పు, చేసేదంతా ఒకటి, పైకి చెప్పుకునేది ఒకటి, ప్రచారం ఒకటి, నేరుగా రాలేవు. ఆడవాళ్ళ వెనకాల బతికేవాడి నువ్వు. కాపురాలు నిలవని తీస్తావు. ఇద్దరు ఆడవాళ్ళ కడుపులు, ఇద్దరు ఆడవాళ్ళ కాపురాలు తీసావు, ఐదుగురు బిడ్డల్ని అనాథలను చేసావు. ఈ పాపాలు నిన్ను వదులుతాయా చెప్పు? నువ్వేం చేస్తున్నావు నీకు తెలుస్తుందా? ఆహా, అసలు నిన్ను కనీసం మిగతా వాళ్ళ సంగతి వదిలి, నిన్ను నమ్ముకున్న ఆడవాళ్ళు సంతోషంగా ఉన్నారా? నిన్ను నమ్ముకొని నీ మాటలేని, నీ అతి తెలివి మాటలేని వాళ్ళ జీవితాలు నాశనం చేసావు. అసలు ఆ బిడ్డల్ని చూస్తా నువ్వు తిండి ఎలా తింటున్నావురా చెప్పురా? ఆ బిడ్డల్ని నీకోసమే కదా వాళ్ళని అనాథలను చేసావు, నువ్వు తప్పించుకోవడానికే కదా వాళ్ళ జీవితాలు నాశనం చేసావు. నువ్వు చేసిన పాపాలని కాపాడుకోవడానికి, నిన్ను నువ్వు కాపాడుకోవడానికి ఇన్ని జీవితాలు నాశనం చేసావు. వాళ్ళని చూస్తూ వాళ్ళని పక్కన పెట్టుకొని నీ బిడ్డల్ని నువ్వు సంతోషంగా మంచి మంచి బట్టలు, మంచి మంచి బంగారులు వేసుకొని మంచి మంచి స్కూల్లో చదివించుకుంటున్నావు. మరి నీకోసం నిలిచిన ఆడదాన్ని భర్తకు దూరం చేసావు, బిడ్డల్ని అనాథలను చేసావు. చెప్పరా, నువ్వు బతికేదో బతికేనా? సిగ్గు శరం లేకుండా బిడ్డల మీద ప్రమాణాలు చేసావు మాట్లాడినని, దేవుళ్ళ మీద ప్రమాణాలు చేశారు మాట్లాడుకోమని, కానీ శని ఆదివారాలు పండగలు వస్తే.